హలో గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చిన్న ఫిష్ కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇవి వేగాక టమాటా వేసుకోండి. తర్వాత వెల్లుల్లి కూడా దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇవి వేగాక బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఈ విధంగా ఫ్రై అయినాక సాల్ట్ వేసుకోండి. తర్వాత వచ్చేసి చిటికెడు పసుపు వేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవుతుంటే సరిపడా కారం కూడా వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, చూసి అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకొని కలుపుకోండి మంచిగా మిశ్రమం. ఇలా అయ్యాక కొన్ని వాటర్ తగినన్ని వాటర్ పోసుకోండి. సూప్ ఉంటే బాగుంటుంది. తర్వాత గరం మసాలా వేసాను చూడండి. ఫిష్ మసాలా ఉంటే కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి చూడండి, వేగాక వాటర్ అయితే ఇట్లా మరిగాక తర్వాత ఫిష్ వేయండి. ఈ విధంగా చూడండి, చిన్న చిన్న ఫిష్లు కదా మేము తీసుకున్నవి, ఇవి చాలా బాగుంటాయి అట, రేర్గా దొరుకుతాయి. వీటిని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, కంటి చూపు మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని రకాలుగా ఫిష్ తినడం చాలా మంచిది. కర్రీ అయితే కంప్లీట్ అయింది చూడండి. వేడి వేడిగా నేనైతే తినేస్తున్నాను. మీలో ఎంతమంది ఈ విధంగా చిన్న ఫిష్ ఫిష్ కర్రీ ట్రై చేశారో కామెంట్ చేయండి. ఛానల్.